గేదెలు మనకు పాలు ఇచ్చినప్పుడు దాన్ని ఎంత ప్రేమగా చూస్తామంటే కన్నబిడ్డ కన్నా బాగా చూసుకుంటాం. దానికి స్పెషల్గా పచ్చగడ్డి పెడతాం, ఎండుగడ్డి పెడతాం, అలాగే జనపకట్టి పెడతాం, దానికి అవసరమైతే మడ్డి కూడా వేసి పెడతాం, కొబ్బరి చెక్క పెడతాం, తెలగపిండి పెడతాం, అలాగే రకరకాలైన పౌష్టికాహారం అంతా దానికి తినిపిస్తాం. అది పాలు ఇస్తుందని చెప్పి దాన్ని ఎంత ప్రేమ అంటే దానికి ఒక్కరోజు జ్వరం వచ్చి కనుక పాలు ఇవ్వకపోతే ఎమ్మటే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి అవసరమైతే వేల రూపాయలు ఖర్చు పెట్టిన దానికి మందు కొని దానికి వైద్యం చేపిస్తారు. దానికి దోమలు కొట్టకుండా ఫ్యాన్లు పెడుతున్నారు, దోమతెరలు పెడుతున్నారు, ఆలోట్లు పెడుతున్నారు, అద్భుతంగా చూసుకుంటూ ఉంటారు ఆ పాలిచ్చే గేదెని. ఎప్పుడైతే అది పాలు ఇవ్వటం మానేసిద్దో ఇక ఇది కట్టదు, ఇది ఇంకా గర్భిణీ ధరించదు అని ఎప్పుడైతే డాక్టర్ చెప్తాడో ఇక ఎమ్మటే దాని మీద ఉన్న ప్రేమ ఒక్కసారిగా జీరోకి వచ్చేసి దాన్ని కటికోడికి అమ్మేస్తారు. మరి అప్పటిదాకా ఉన్న ప్రేమ అంత నిర్దయగా కట్టోడికి ఎందుకు అమ్మేస్తున్నారు అంటే దాంతో మనకు అవసరం తీరిపోయిందనమాట. అవసరం తీరిపోతే మనకు దేంతో కూడా ప్రేమ ఉండదు, ఏమీ ఉండదు. దాంతో అవసరం ఉన్నంతసేపే మనకు విపరీతమైన ప్రేమ. సేమ్ అదే విషయం నిత్య జీవితంలో తల్లిదండ్రుల విషయంలో కూడా జరుగుతుంది. తల్లిదండ్రులు మనకు ఉపయోగపడి మనం సంపాదించి చదివించి పెళ్లి చేసి పెద్ద చేసిన తర్వాత ఇక వాళ్ళతో మనకు అవసరం అనేది లేదు. ఇప్పుడు వాళ్ళు ఏమయ్యారు? భారంగా మారారు. కాబట్టి వాళ్ళని పట్టించుకోవడం మానేశారు. ఇక పిల్లల సంగతి ఏంటి? వాళ్ళు పెద్ద పెరుగుతారని, వాళ్ళు ఉద్యోగాలు చేస్తారని, రేపొద్దున్న నీకేదో షెల్టర్ ఇస్తారని, నిన్ను బాగా చూసుకుంటారని, అంటే పెరగబోయేటువంటిది నీకు లాభం కలిగించి నీ బిడ్డల మీద నీకు అంత ప్రేమ ఉంది. ఇక వీళ్ళు ఎదురుకి పనికిరారు కాబట్టి వీళ్ళ మీద ప్రేమ అనేది లేదు. ఇంత స్వార్థంగా మనుషులు మారితే ఇక నిజం ఎక్కడుంది చెప్పండి? ఒక మాటలో చెప్పాలంటే 40 ఏళ్ళు వచ్చిన తర్వాత నీకు నీ పిల్లల్ని పెంచే బాధ్యత నీకు ఎంత ఉందో నీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్య అనారోగ్య సమస్యలు, కష్ట నష్టాలు కూడా చూసే బాధ్యత నీకు వచ్చింది. అది భారంగా భావించకుండా బాధ్యతగా భావించినట్లయితే, విచక్షణగా ఆలోచించగలిగినట్లయితే.